అధ్యక్షులుగా వ్యవహరించబోతున్నటువంటి ప్రభుత్వ విప్ మరియు శాసనసభ్యులు గౌరవనీయులు శ్రీ బోండా ఉమామహేశ్వరరావు గారిని మనందరి కరతాళ ధ్వనుల మధ్య వేదిక మీదకు సగౌరవంగా స్వాగతం తెలియజేసుకుంటున్నాము. అలాగే గౌరవ ప్రవచన వాచస్పతి మరియు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ నైతిక విలువల సలహాదారులు బ్రహ్మశ్రీ చాగంటి కోటేశ్వరరావు గారిని సగౌరవంగా వేదిక మీదకు రావాల్సిందిగా ఆహ్వానం తెలియజేస్తూ, అలాగే ఈనాటి ముఖ్య అతిథి వరేణ్యులు గౌరవనీయులు మానవ వనరుల అభివృద్ధి, information technology, electronics and communication శాఖల మంత్రివర్యులు, ఆంధ్రప్రదేశ్ చిన్నారుల ప్రియతమ మంత్రివర్యులు గౌరవనీయులు శ్రీ నారా లోకేష్ గారిని సగౌరవంగా మనందరి కరతాళ ధ్వనుల మధ్య వేదిక మీదకు స్వాగతం తెలియజేసుకుంటున్నాము. Welcome sir. అలాగే మరి గౌరవ పార్లమెంట్ సభ్యులు విజయవాడ గౌరవనీయులు శ్రీ కేశినేని కేశినేని శివనాథ్ గారికి హృదయపూర్వక ఆహ్వానాన్ని వేదిక మీదకు రావాల్సిందిగా తెలియజేసుకుంటున్నాము. Welcome sir. అలాగే మరి పాఠశాల విద్యాశాఖను అత్యంత సమర్థవంతంగా నిర్వహిస్తూ, అలాగే ఉన్నత విద్య మరియు నైపుణ్యాభివృద్ధి శిక్షణ ఆంధ్రప్రదేశ్ గౌరవనీయులు శ్రీ కోనా శశిధర్ గారిని సగౌరవంగా వేదిక మీదకు మనందరి కరతాళ ధ్వనుల మధ్య ఆహ్వానం తెలియజేసుకుంటున్నాము. అలాగే గౌరవనీయ డైరెక్టర్ పాఠశాల విద్య ఆంధ్రప్రదేశ్ గౌరవనీయులు శ్రీ విజయ రామరాజు గారు ఐఏఎస్ గారిని సగౌరవంగా వేదిక మీదకు స్వాగతం తెలియజేస్తున్నాం. అలాగే కలెక్టర్ మరియు డిస్ట్రిక్ట్ మెజిస్ట్రేట్ ఎన్టీఆర్ జిల్లా గౌరవనీయులు డాక్టర్ జి లక్ష్మీసా ఐఏఎస్ గారిని సగౌరవంగా వేదిక మీదకు ఆహ్వానం తెలియజేసుకుంటున్నాము. అలాగే స్టేట్ ప్రాజెక్ట్ డైరెక్టర్ సమగ్ర శిక్ష ఆంధ్రప్రదేశ్ గౌరవనీయులు శ్రీ బి శ్రీనివాసరావు గారు ఐఏఎస్ వారిని సగౌరవంగా సగర్వంగా వేదిక మీదకు ఆహ్వానం తెలియజేస్తున్నాం. మనందరి కరతాళ ధ్వనులతో హృదయపూర్వకంగా మరొక్కసారి వారందరికీ స్వాగతాభివందనలు తెలియజేసుకుందాము. Welcome sir. మొదటగా మరి జ్యోతి ప్రకాశనంతో కార్యక్రమాన్ని ప్రారంభించుకుందాము. మన మీ దివ్య హస్తాలతో ఆ జ్యోతులు వెలిగించవలసిందిగా స్వాగతం తెలియజేసుకుంటున్నాము.
ఉద్దీప్యస్వ జాతవేదో భగ్నన్నిరృతిం మమ పశోగశ్చ మహ్యమావహ జీవనం చ దిశో దిశా. మానో హి గుంసేజ్జాతవేదో కామస్వం పురుషం జగత్ అబిభ్రదగ్న ఆగహి శ్రియా మా పరిపాతయా.
ఒక్క జ్యోతి వేవేల జ్యోతులను వెలిగించటానికి కారణమవుతుంది. విద్యాశాఖలో చదువుకున్నటువంటి వారు ప్రతి ఒక్కరూ ఎందరెందరికో విద్యాదానం చేయగలుగుతారు. ఆ సింబల్గా
ప్రణో దేవీ సరస్వతి వాజేభిర్వాజినీవతి
ధీనామవిత్రియవతు బృహతః పర్వతాదా సరస్వతీ యజతాగంతు యజ్ఞం హవం దేవీ జుజుషాణా ఘృతాచి శక్మాన్నో వాచముషతి శృణోతు.
ఆనో దివో హవం దేవీ జుజుషాణా ఘృతాచి శగ్మాన్నో వాచముషతి శృణోతు. ఉద్దీప్యస్వ జాతవేదో భగ్నన్నిరృతిం మమ పశోగశ్చ మహ్యమావహ జీవనం చ దిశో దిశా. మానో హి గుంసేజ్జాతవేదో కామస్వం పురుషం జగత్ అబిభ్రదగ్న ఆగహి శ్రియా మా పరిపాతయా.
ఒక్క జ్యోతి వేవేల జ్యోతులను వెలిగించటానికి కారణమవుతుంది. విద్యాశాఖలో చదువుకున్నటువంటి వారు ప్రతి ఒక్కరూ ఎందరెందరికో విద్యాదానం చేయగలుగుతారు. ఆ సింబల్గా
ప్రణో దేవీ సరస్వతి వాజేభిర్వాజినీవతి
ధీనామవిత్రియవతు బృహతః పర్వతాదా సరస్వతీ యజతా గంతు యజ్ఞం హవన్ దేవీ జుజుషాణా ఘృతాచి శక్మాన్నో వాచముషతి శృణోతు.
ఆనో దివో హవన్ దేవీ జుజుషాణా ఘృతాచి శక్మాన్నో వాచముషతి శృణోతు.
మాతా సరస్వతీదేవికి
సరస్వతి వాజేభిర్వాజినీవతి ధీనామవిత్రియవతు.
వాజేభిర్వాజినీవతి ధీనామవిత్రియవతు.
సరస్వతీ మాతకు పరిమళ భరిత పుష్పహారంతో నమస్సులు అర్పిస్తూ మనస వాచ కర్మేణ విద్యకు
పుష్పం వేద పుష్పవాన్
పుష్పవాన్
ప్రాముఖ్యత.
ప్రజావాన్ పశుమాన్ భవతి.
ప్రజావాన్ పశుమాన్ భవతి.
చంద్రమా వా అపాం పుష్పం పుష్పవాన్ ప్రజావాన్ పశుమాన్ భవతి.
అపాం పుష్పవాన్ ప్రజావాన్ పశుమాన్ భవతి.
ఓం ఉభావామింద్రాగ్ని ఆహువధ్యా ఉభారాధస సహమాదయధ్యే ఉభాదాతారా విశాగుం రయేణాముభావాజస్య సాతయే హువేవ అశ్రవగుం హి భూరిదావత్తరా వాం విజామాతురుదవాఘాస్యాలాత్ అథా సోమస్య ప్రయతి యువభ్యామింద్రాగ్ని స్తోమం జనయామి నవ్యం.
మింద్రాగ్ని ఉభారాధస సహ దయధ్యై ఉభావాజస్య సాత హువేవాం అశ్రవగుం హి భూరిదావత్తరా వాం విజామాతురుదవాఘాస్యాలాత్ సోమస్య ప్రయతి యువభ్యామింద్రాగ్ని స్తోమం జనయామి నవ్యం ఇంద్రాగ్నీనవతిం పురోదాసపత్నీరథోనుతం సాకమేకేన కర్మణా
ఇంద్రాగ్నీనవతిం పురోదాసపత్నీరథోనుతం సాకమేకేన కర్మణా శుచిన్నుస్తోమన్నవజాతమధ్యేంద్రాగ్ని వృత్రహణాజుషేథ.
మధ్యేంద్రాగ్నివృత్రహణాజుషేథా
ఉభాహి వాగుం సుహవాజోహ విమితా వాజగుం సద్య ఉషతే ధేష్ఠా.
సుహవాచో హవీమితా వాచకం సద్య ఉషతి జ్యేష్ఠా వయముత్వా పథస్పతే రథన్న వాజసాతయే ధియే పూషన్న యజ్మహి పరిపతిం వచస్య కామేన కృతో అభ్యానడర్కం సనో రాసచ్ఛురధశ్చంద్రాగ్రాధియం ధియగుం శేషదాతి ప్రపూషా క్షేత్రస్య పతినా వయగం హితేనేవ జయామసి గామశ్వం పోషయిత్వా సనో మృడాదీదృశే క్షేత్రస్య పతే మధుమంతమోర్మింధేనురివ పయో అస్మాసు ధుక్ష్వా మధుశ్చుతం ఘృతమివ సుపోతమృతస్య నః పతయో మృడయంతు.
పథస్పథః పరిపతిం వచస్య కామేన కృతో అభ్యానడర్కం స నో రాజచ్ఛురధశ్చంద్రాగ్రాధియం ధియగుం శేషదాతి ప్రపూషా క్షేత్రస్య పతినా వయగుం హితేనేవ జయామసి. గామశ్వం పోషయిత్వా స నో మృడాదీదృశే. క్షేత్రస్య పతే మధుమంతమూర్మింధేనురివ పయో అస్మాసు ధుక్ష్వా మధుశ్చుతం ఘృతమివ సుపోతమృతస్య నః పతయో మృడయంతు.
అగ్నేనయ సుపథా రాయే అస్మాన్ విశ్వాని దేవ భుజనాని విద్వాన్ తస్మజ్జోరాణమే నో భూయిష్ఠాన్ తే నమోక్తిం విధేమ.
అగ్నేనయ సుపథా రాయే అస్మాన్ విశ్వాని దేవ వయునాని విద్వాన్ యోధ్యస్మజ్జోరాణమే నో భూయిష్ఠాన్ తే నమోక్తిం విధేమ.
ఆ దేవానామపి పంథామగన్మయచ్చక్నవామ తదను ప్రవోఢుम्.
తదను
అగ్నిర్విద్వాన్ స యజా
సయజాత్సయదోహోతాసో అధ్వరాన్ స్వరదోన్ కల్పయాతి.
అధ్వరాన్ స అర్దూన్ కల్పయాతి. యత్వా ఇష్టం తదగ్నయే బృహదర్చ విభావసో మహిషేవ త్వద్రయస్తద్వాచా ఉదీరతే.
యద్వాహిష్టం తదగ్నయే బృహదర్చ విభావసో మహిషేవ త్వద్రయస్తద్వాచా ఉదీరతే.
అగ్నే త్వం పారయానవ్యో అస్మాన్ స్వస్తిభిరతి దుర్గాణి విశ్వా.
అగ్నే త్వం పారయానవ్యో స్వస్తిభిరతి దుర్గాణి పూశ్చ పృథ్వీ బహుళాన
పూశ్చ పృథ్వీ బహుళాన ఉర్వే భవాతోకాయతనయాయ సంయోః. త్వమగ్నే వ్రత ఆమర్త్యేష్వా సంయజ్ఞేష్వీడ్యः యద్వో వయం ప్రమిణామ వ్రతాని విదుషాం దేవ అవిదుష్టరాసः.
త్వమగ్నే వ్రతవాసి దేవ ఆమర్త్యేష్వా శ్వీడ్యః యద్వో వయం ప్రమిణామ వ్రతాని విదుషాం దేవా అవిదుష్టరాసः. అగ్నిష్టద్విశ్వమావృణాతి విద్వాన్ येभिర్దేవాగుం.
అగ్నిష్టద్విశ్వమావృణాతి విద్వాన్ ఏభిర్దేవాగుం అర్థ కల్పయాతి.
ఇయం వైరజతా అసౌ హరిణీ యద్రుక్మౌ భవతః ఆభ్యామేవైనముభయతః పరిగృహ్ణాతి.
అసౌ హరిణీ యద్రుక్మౌ భవతః ఆభ్యామేవైనముభయతః పరిగృహ్ణాతి. వరుణస్య వా అభిషిచ్యమానస్యాపः ఇంద్రియం వీర్యం నిరఘ్నన్ తత్సువర్ణగుం హిరణ్యమభవతు.
వరుణస్య వా అభిషిచ్యమానస్యాపః ఇంద్రియం వీర్యం నిరఘ్నన్ తత్సువర్ణగుం హిరణ్యమభవత్ యద్రుక్మమంతర్దధాతి.
యద్రుక్మమంతర్దధాతి వీర్యస్య నిర్ఘాతాయ శతమానో భవతి శతక్షరः శతాయుః పురుషః శతేంద్రియः ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి.
ఇంద్రియస్య వీర్యస్య నిర్ఘాతాయ శతమానో భవతి శతక్షరः శతాయుః పురుషः శతేంద్రియः ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి. ఆయుర్వై హిరణ్యం ఆయుష్యా ఏవైనమభ్యతిక్షరంతి.
ఆయుర్వై హిరణ్యం ఆయుష్యా ఏవైనమభ్యతిక్షరంతి. తేజో why హిరణ్యం తేజస్యా ఏవైనమభ్యతిక్షరంతి.
తేజో why హిరణ్యం తేజస్యా ఏవైనమభ్యతిక్షరంతి.
వర్చో why హిరణ్యం ఏవైనమభ్యతిక్షరంతి.
వర్చో why హిరణ్యం వర్చస్యా ఏవైనమభ్యతిక్షరంతి.
భవతి శతాయుః పురుషః శతే ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి.
శతాయుః పురుషః శతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి.
పండితులతో వేదాశీర్వచనం అందించడం జరిగింది. ఆయురారోగ్య అష్టైశ్వర్యాలతో మరి ప్రతి ఒక్కరూ సుఖ సంతోషాలతో శాంతి సౌభాగ్యాలతో నివసించాలని వారి ఆశీస్సులు అందించడం జరిగింది. వారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. ప్రార్థనా గీతం ఆలపించడానికి విజ్ఞాన విహార సత్యనారాయణపురం పాఠశాల చిన్నారులు రావాల్సిందిగా వారికి స్వాగతం తెలియజేస్తున్నాం.